నువ్వు దేవుని రక్తం ద్వారా సంపాదించబడ్డావు. ఎప్పుడు మర్చిపోవద్దు. కృతజ్ఞత కలిగి ఉండు దేవునికి. ప్రభు, ఒకప్పుడు చీకటిలో బ్రతికిన నన్ను వెలుగులో తీసుకొచ్చావయ్యా. ఒకప్పుడు మురికిలో పొరలాడిన నన్ను నీ ఆధ్యాత్మికమైన పరిధిలోకి నన్ను తీసుకొచ్చి సంఘంలో సభ్యునిగా చేశావు. నా అతిశయం ఏమీ లేదు ప్రభు, ఇందులో నేను అతిశయించడానికి లేదు, నా గర్వకారణం ఏమీ లేదు. కేవలం నీ కృపను బట్టి నీవు నన్ను ఎన్నుకొని నీ రక్తం పెట్టి నన్ను కడిగి నన్ను శుద్ధీకరించావు ప్రభు, నీ కొందనాలని మనం ప్రభువును స్తుతించగలుగుతున్నామా? ఆయన ఆరాధించగలుగుతున్నామా? యేసయ్య రక్తం మనల్ని ఏం చేసింది చెప్పండి? శుద్ధి చేసింది. ఒకసారి ఓ ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు ఒక పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళారట. పేదరాశి పెద్దమ్మ అంటే వాళ్ళు ఏదో ప్రత్యేకమైన జాతి అనుకోకండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కళ్ళు ఉండేవారు పూర్వదినాల్లో. వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ భోజనం వండి పెట్టేవాళ్ళు. వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తే తీసుకోవడం, లేకపోతే లేదు. సమాజ సేవ అనమాట, అందరినీ చక్కగా చూసుకునే ఆ పరిస్థితి. ఒక ఆమె దగ్గరికి వచ్చారు. ఆమె అడిగింది, బాబు ఎందుకు వచ్చారు నాయన? ఏమి లేదండి, ఇక్కడ ఒక పవిత్ర నది ఉందట, ఆ నదిలో మునిగితే కోటి జన్మల నుండి మేము చేసిన పాపాలన్నీ పోతాయని ఎవరో చెప్పారు, అందును బట్టి అందులో మునిగి వెళ్దామని వచ్చాం, మా పాపాలు కడిగేసుకుందామని నదిలో మునిగి అన్నారు. అవునా బాబు, అయితే మీరు వెళ్ళేటప్పుడు దోసకాయని కూడా దయచేసి ముంచండి అంతే. సరే అని చెప్పి బ్యాగ్లో పెట్టుకున్నారు. వీళ్ళు వెళ్ళిన చోటలో బుడుంగుని మునిగి దాన్ని కూడా ముంచారు. ఆ తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఆవిడకి ఇచ్చారు. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అన్నారమ్మా, మాకు కొంచెం ఆహారం పెడితే మేము వెళ్ళిపోతాం, మా మార్గంలో మేము వెళ్ళిపోవాలంటే, ఆమె దోసకాయ కర్రీ వండి చక్కగా తీసుకొచ్చి వాళ్ళకి పెట్టింది. పెట్టగానే ఆ కూర అంతా చేదుగా ఉంది. వాళ్ళు అడిగారు, మేమంటే ఎందుకమ్మా అంత అలుసు నీకు, చేదు కూర పెడతావు మాకు, ఈ దోసకాయ చేదుగా ఉంది, ఆ కూర మాకు పెట్టి మేము ఎలా తినగలం అని అడిగితే ఆ మంది, బాబు ఇది చేదుగా ఉంటుంది నాకు ముందే తెలుసు, ఈ దోసకాయలో చేదు ఉందని తెలుసు, అయితే మీరు అన్నారు కదా ఎక్కడో మునిగితే మొత్తం పోద్దన్నారని మీకు ఇచ్చి ముంచమన్నాను, పోలేదనైనా దీనిలో చేదు అని అడిగిందట. ఆ మాట అడగగానే వాళ్ళకి అర్థమైన విషయం ఏంటో తెలుసా? మేము ఎక్కడెక్కడో మునిగి మా లోపల ఉన్న చేదును పోగొట్టుకోవాలనుకున్నాం, దోసకాయలో ఉన్న చేదు కూడా పోలేదా, ఇందులో పోన చేదు ఇక్కడ పోద్దా? ఆ అవగాహనలోకి వారు రాగానే ఆమె ఇంకో కూర వండిపెట్టి పంపించింది వాళ్ళని. ఎదిగి వాళ్ళు చెబుతారంటే, కొన్నిసార్లు బాహ్య సంబంధంగా శుద్ధీకరించేసుకుని బాహ్య సంబంధంగా పరిశుద్ధంగా ఉండి, ఒకవేళ ఎక్కడైనా కొంతమంది పవిత్ర స్థలాలకు వెళ్ళేటప్పుడు కనీసం వారి నెయిల్స్లో, వారి గోళ్లలో మట్టి కూడా లేకుండా చాలా జాగ్రత్తగా కడుక్కుంటారు. చేతులు 3 సార్లు కడుగుతారు, కాళ్ళు 3 సార్లు కడుగుతారు, మెడ 3 సార్లు కడుగుతారు. ఆ పవిత్ర స్థలంలోకి వెళ్ళడానికి మేము పవిత్రంగా ఉండాలని చెప్పి చేతులు కాళ్ళు కనీసం ఆ గోళ్లల్లో మట్టి కూడా లేకుండా చాలా చక్కగా కడుక్కుని వెళ్తారు. కారణం ఏంటో తెలుసా? పవిత్రంగా ఉండాలని. కానీ బైబిల్ అలాంటి పవిత్రం కోరుతుందా? అపరిశుద్ధంగా ఉండండి బైబిల్ చెప్పట్లేదు, లేదా అపరిశుభ్రంగా ఉండండి బైబిల్ చెప్పట్లేదు. మంచిగా శుభ్రంగా ఉండడం తప్పేం కాదు. చక్కగా స్నానం చేయడం, లేదా చేతులు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కోవడం తప్పు నేను అంటలేదు. కానీ అవి కడిగేసుకున్నంత మాత్రానే జీవితం పరిశుద్ధం అయిపోయింది అనుకుంటే మాత్రం పొరపాటు. అలా కడుక్కున్నంత మాత్రం నేను పరిశుద్ధుడిని అయిపోయాను, దేవుని సన్నిధికి వెళ్ళిపోతాను, దేవుని రాజ్యానికి వెళ్ళిపోతానంటే తప్పు.
బాహ్య సంబంధమైన పరిశుద్ధత, బాహ్య సంబంధమైన పరిశుభ్రత కేవలం నీకు ఆరోగ్యానికి ఉపయోగపడుతుందేమో, కానీ పరలోక రాజ్యం చేరుకోవాలంటే, క్రీస్తు ప్రభు సాన్నిధ్యాన్ని నీలో నువ్వు ఉండాలంటే, ఆయనలో మమేకం అవ్వాలంటే, క్రీస్తు ప్రభుతో సత్సంబంధం నువ్వు కలిగి ఉండాలంటే నీలో ఏ శుద్ధి ఉండాలా? హృదయ శుద్ధి ఉండాలి. హల్లెలూయా.